Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. ఈ యువకులను గొడ్డును బాదినట్లు పోలీసులు బాదుడు వెనుక ఎంత ఈర్ష్య దాగి ఉందో చెప్పనవసరం లేదు. సభ్య సమాజము సిగ్గుపడేలా, పోలీసు వ్యవస్థపై నమ్మకం పోయేలా ఉంది అంటూ కేవీపీఎస్ రాష్ట్ర నాయకులు మాలాద్రి ఈ చర్యను తీవ్రంగా ఖండించారు. మరిన్ని వివరాలు. తమ స్టేషన్ పరిధిలోకి రాని సిఐ రమేష్ బాబు తమ కానిస్టేబుల్కు ఒత్తాసు పలుకుతూ కానిస్టేబుల్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు గంజాయి బ్యాచ్ అంటూ ముగ్గురు యువకులను తీవ్రంగా సమ్మ సమాజం మరి బిత్తరపోయేలా కాకుండా ఆశ్చర్యపరిచేలా చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకొని మరి కోర్టులు ఉన్నాయా, ప్రభుత్వం ఉందా అనేది లేకుండా ఇష్టారాజ్యంగా ఈ యువకులను నడి రోడ్డుపై కర్రలు ఇరిగేటట్లు బాదుతూ ఆ యువకులు కయ్యో మరో అంటూ విలపిస్తున్న విడవకుండా కనీసం కషాయ గుండెలా పోలీసులు ప్రవర్తించడం పట్ల సభ్య సమాజం ఘాతుక చర్యను రాక్షసత్వంగా అభివర్ణిస్తుంది. ఈ చర్యను రాష్ట్ర కేవీపీఎస్ తీవ్రంగా ఖండిస్తుంది. మాల, మాదిగ, ముస్లిం మైనార్టీలపై పోలీసులు ఇటీవల తెగ
ఒకటి రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు,
Sir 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 అబ్బా sir sir అబ్బా sir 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 అబ్బా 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 అబ్బా
ఎనిమిది, తొమ్మిది, పది.
అబ్బా.
ఇంకో లాఠీ తీసుకోండి.
సరిపోయింది, సరిపోయింది.
వాళ్ళు తీసేవాడు మళ్ళీ యాభై పడతాయి.
ఆ ఆ ఆ సార్ ఆ ఆ సార్ ఆ సార్ ఆ సార్ ప్లీజ్ సార్.
పోతావా జనాల దొరికి?
వెళ్ళను సార్ అసలు నేను.
కేసులు ఉన్నాయి లంచా కొడక. తమాషా తగ్గుతారు నా కొడకలారా.